Hello everyone, welcome back to our channel Sudha's Diaries. Simple paneer masala curry and jeera rice and cucumber raita ఈ రెసిపీ షేర్ చేస్తున్నాను. ఈ సండే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు క్యాష్యూ నట్స్ వేయించుకొని కర్రీలోకి అండ్ రైస్లోకి సరిపోయేటట్టు వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ రెసిపీ వచ్చేసి 4 మెంబర్స్కి సరిపోతుంది. కొద్దిగా ఆయిల్, కొద్దిగా గీ కూడా వేసుకొని రోస్ట్ చేసుకోవచ్చు. ఇలా రోస్ట్ చేసుకొని తీసుకున్న తర్వాత 2 పెద్ద ఆనియన్స్ అండ్ 3 గ్రీన్ చిల్లీస్ స్లిట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే టేస్ట్ బాగా ఉంటుంది. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. నేను కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే సాల్ట్ యాడ్ చేస్తే త్వరగా కుక్ అవుతాయన్నమాట ఆనియన్స్. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనము ఒక టేబుల్ స్పూను జీరా పౌడర్ వేసుకోవాలి. మసాలాలన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకోండి, ఎందుకంటే మనము ఈ ప్రిపరేషన్లో ఏంటంటే ఒక 45 మినిట్స్లో అంతా అయిపోతుంది అన్నమాట. కాబట్టి ఇందులో నేను ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేస్తున్నాను, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను ఉప్పు వేసుకుందాము. అండ్ 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి కారం పడుతుందన్నమాట. అండ్ 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా పడుతుంది. మసాలాలు బాగా ఫ్రై చేసుకొని 3 మినిట్స్. నేను ఆయిల్ కొంచెం తక్కువ వేసా కాబట్టి మసాలాలు అడుగంటకుండా ఫ్రై అవ్వడానికి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలా కుక్ చేసుకున్న మసాలాలోకి మనము ఒక ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. అది కూడా వేసుకున్న తర్వాత ఇంకొక 2 మినిట్స్ అనేది కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలా కుక్ చేసుకున్న మసాలాలోకి 3 పెద్ద పండిన టొమాటోస్ పేస్ట్ వేసి మనము స్టిర్ చేయాలన్నమాట, తిప్పాలి. ఇంకో 5 మినిట్స్ ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లో. అండ్ దీనికి చిలికిన పెరుగు కూడా అవసరం ఉంటుందండి. 5 నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక 5 టేబుల్ స్పూన్స్ చిలికిన పెరుగు 5 టేబుల్ స్పూన్స్ ఒక బౌల్లో తీసుకొని దాన్ని చిలకాలి పేస్ట్ లాగా. దాన్ని ఇందులో యాడ్ చేసుకొని మనం ఇంకొక 5 మినిట్స్ అనేది ఆయిల్ పైకి తేలేదాకా కుక్ చేసుకోవాలి.
ఆఫ్టర్ 5 మినిట్స్ ఏంటంటే ఆయిల్ పైకి తేలుతూ కనిపిస్తుంది. ఆ టైంలో ఏం చేస్తుంటే ఒక హాఫ్ క్యాప్సికమ్ ఉంటుంది కదా, గ్రీన్ క్యాప్సికము, ఒక హాఫ్ అయితే సరిపోతుంది. హాఫ్ క్యాప్సికమ్ వేసుకొని మనం వేయించి పెట్టుకున్న ఇవి కూడా ఉన్నాయి కదా జీడిపప్పు, అందులో సగం ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. హాఫ్ క్యాప్సికమ్ యాడ్ చేసుకుంటున్నాను. వేయించి పెట్టుకున్న జీడిపప్పులో ఒక హాఫ్ ఇందులో వేసుకుంటున్నాను అనమాట. మనం ఇంతసేపు ఫ్రై చేసాం కాబట్టి ఇప్పటికే మసాలాలన్నీ బాగా కుక్ అయిపోయి ఉంటాయి. అందులో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని 200 గ్రామ్స్ పన్నీర్ క్యూబ్స్, కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేయాలన్నమాట. ఇవి కొంచెం కుక్ అయిన తర్వాత. సో ఇవి కుక్ అయ్యాయి, మసాలాలన్నీ ఇప్పుడు బాగా కుక్ అయ్యాయి. ఆయిల్ కూడా కొంచెం కొంచెం పైకి వస్తూ ఉంటుందన్నమాట. సో ఈ టైంలో ఏంటంటే ఉప్పు అది చూసుకొని ఏమన్నా అడ్జస్ట్ చేసుకునేది ఏమన్నా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. నాకేమీ అడ్జస్ట్ చేయాల్సిన అవసరం రాలేదు కాబట్టి నేను పన్నీర్ క్యూబ్స్ వేసేస్తున్నాను. పన్నీర్ని ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఫ్రై చేస్తే ఏంటంటే ఫ్లేవర్స్ సరిగ్గా పట్టవు. చాలామంది ఫ్రై చేయకపోతే పచ్చిగా ఉంటుంది అనుకుంటారు, కానీ సరిగ్గా బాయిల్ చేయగలిగితే ఆ పచ్చి వాసన అనేది రాదు. సో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతో తిప్పండి. అంటే సైడ్ నుంచి తిప్పుకోండి, ముక్కలు చిదురు అవ్వకుండా. అలా గరిటెతో తిప్పేసి మూత పెట్టి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచండి. 5 మినిట్స్ తర్వాత ఏంటంటే మనకి ఫ్రెష్ క్రీమ్ కూడా అవసరం పడుతుందన్నమాట. ఫ్రెష్ క్రీమ్ అంటే ఏంటో అనుకున్నారు, మళ్ళీ అది మనము ఇంటి దగ్గర ఫుల్ క్రీమ్ మిల్క్ కొనుక్కుంటాం కదా, దాని మీద వచ్చిన పాల మీగడ అనమాట. పచ్చి పాల మీద ఉన్న మీగడ మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మీగడంతా పైకి వచ్చేస్తుంది అనమాట. దాన్ని సేవ్ చేసుకొని అది ఫుల్ క్రీమ్ ప్లేస్లో కూడా వాడుకోవచ్చు. సో 5 మినిట్స్ తర్వాత చూస్తే ఏమవుతుందంటే ముక్కలు కొంచెం మనకి సాఫ్ట్ అయి ఉంటాయన్నమాట. సో అది చెక్ చేసుకొని ఏం చేస్తారు అంటే 2 టేబుల్ స్పూన్స్ అనేది ఫ్రెష్ క్రీమ్ లేదా పాల మీగడ యాడ్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. అంతేనండి, paneer masala గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒక్క 5 మినిట్స్ మనం ఇంకా కుక్ చేసుకొని పక్కకి పెట్టేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ నేను ఇంకొక సింపుల్ రెసిపీ చూపిస్తాను. అదేంటంటే జీరా రైస్ అన్నమాట. సో ఇక్కడతో మనకి పన్నీర్ కర్రీ అయిపోయిందండి. మనం తీసి పక్కన పెట్టేసుకోవచ్చు ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత.
So next simple jeera recipe నేను ఇప్పుడు షేర్ చేస్తాను. ఈ సండే తప్పకుండా ట్రై చేయండి. ఒక పాత్రలో కొద్దిగా ఆయిల్ అండ్ కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత జీరా అండ్ షాహీ జీరా రెండు కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అందులో 3 చిల్లీస్ మధ్యగా చీల్చి స్లిట్ చేసి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు సరిపోతుంది ఇందులోకి. దాల్చిన చెక్క మరియు కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇందులోకి పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవండి, చాలా simple ingredients and very simple recipe. మనం ఊరికే అన్నం కుక్ చేసుకున్నట్టే ఉంటుంది, కానీ ఫ్లేవర్డ్ రైస్ లాగా చాలా బాగుంటుంది. నేను దాల్చిన చెక్క అండ్ కొత్తిమీర కూడా ఇక్కడ యాడ్ చేసి కొంచెం సేపు ఫ్రై చేసుకుంటున్నా. ఒక్క 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు బాస్మతి రైస్లోకి 2 కప్పుల వాటర్ అనేవి పడతాయి. కుక్కర్లో పెట్టుకుంటున్నారనుకోండి, ఒక కప్పుకి 1.75 మాత్రమే తీసుకోండి. సో ఇక్కడ వచ్చేసి ఇవంతా వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడు నేను వాటర్ అనేది యాడ్ చేసుకుంటాను. నేను 2 కప్స్ రైస్ కుక్ చేస్తున్నాను కాబట్టి నేను 4 కప్స్ వాటర్ అనేది తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ని ముందుగానే వాష్ చేసి పెట్టుకోండి, నానబెట్టాల్సిన అవసరం లేదు. మనం ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. మీకు సాల్ట్ సరిపోయిందా లేదా అని ఎలా తెలుస్తుంది అంటే, మీరు ఇలా తిప్పిన తర్వాత కొద్దిగా తీసుకొని టేస్ట్ చేయండి. మనకి ఉప్పగా అనిపించాలన్నమాట, అప్పుడు రైస్లోకి సరిపోతుంది. నేను వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసుకున్నాను. మూత పెట్టేసి ఈ ఎసరు మరిగేదాకా వెయిట్ చేయాలి. ఎసరు మరిగిన తర్వాత ఇందులో మనం వాష్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకుందాం. సాల్ట్ ఏమన్నా సరిపోకపోతే ఈ టైంలోనే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి ఇంకా రైస్ ఇప్పుడే కదా వెళ్ళింది. సాల్ట్ ఏమన్నా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, మనం ఇది రైస్ కుక్ చేసినట్టే ఉంటుందన్నమాట. చాలా చాలా సింపుల్ రెసిపీ. వాటర్ మరిగిన తర్వాత ఏంటంటే అందులో మనం సాల్ట్ వేస్తాం కదా, అది ఎప్పుడన్నా సరిపోలేదు అనిపిస్తే ఈ స్టేజ్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది ఇంకా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. వాటర్ వేపర్ అయిపోయాక ఇంకొక 5 మినిట్స్లో ఫ్లేమ్లో మూత పెట్టేసి కుక్ చేసుకోండి. సో ఇంతటితో మనకి ఈ రెసిపీ కూడా కంప్లీట్ అయిపోయింది. నేను ఇప్పుడు రైతా తయారు చేస్తున్నాను.
చిలికిన పెరుగు అనేది బాగా స్మూత్గా చిలికాను. అందులోకి జీరా పౌడర్ వేసేసుకున్నాను. వేయించి పెట్టుకున్న జీరా పౌడర్ ఉంటుంది కదా అది. అండ్ దీనికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అందులోకి నేను పొమోగ్రానేట్, పచ్చిమిర్చి, జుకినీ అని చెప్పేసి ఉంటుంది, అది మనకి ఈ కుకుంబర్ లాగానే ఉంటుందన్నమాట, కీర దోసకాయ లాగా, దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ మనకి కొత్తిమీర, క్యారెట్ తురుము, ఆనియన్స్. సో ఇవి చాలా బాగా ఫ్లేవర్ని ఇస్తాయన్నమాట రైతాకి. అండ్ జుకినీ మనకి టేస్ట్లో కూడా ఇంచుమించు ఇలానే ఉంటుందన్నమాట, కీరా దోసకాయ లాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మనకి కర్రీ రెడీ అయిపోయింది, రైస్ రెడీ అయిపోయింది అండ్ మనకి రైతా కూడా రెడీ అయిపోయింది. ఇవి చాలా సింపుల్ రెసిపీస్ కదా. నాకైతే 45 మినిట్స్ టైంలో పట్టిందనమాట. 45 మినిట్స్లోనే నాకు కర్రీ, రైస్ అండ్ రైతా మూడు ప్రిపరేషన్ కూడా అయిపోయింది. నేను అవి కుక్ అవుతూ ఉన్నప్పుడు వెజిటేబుల్స్ రైతాలో కావాల్సినవని కట్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. సండే అంటే మనకి ఏందో ఉరుకులు పరుగులుగా అనిపిస్తుంది కదా, ఏదో వెరైటీ చేసేసుకోవాలి అని చెప్పేసి. ఇవి చాలా సింపుల్ రెసిపీ అండ్ అందరూ ఇష్టంగా తినేవన్నమాట. పన్నీర్ కూడా చాలా కాల్షియం అది ఎక్కువ ఉంటుంది కదా. సో ఇదండి, నేనైతే తినేస్తున్నాను. ఈసారి సండేకి మీరు కూడా ట్రై చేయండి. 45 మినిట్స్లోనే అయిపోయిందండి. చాలా ఈజీ రెసిపీ.